అండి.
నమస్కారం సార్.
నమస్కారం.
మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు,
నమస్కారం.
యాజమాన్యం ప్రైమ్ నైన్ యాజమాన్యానికి ధన్యవాదాలు. ఎందుకంటే గత దాదాపుగా రెండు నెలల పైచిలుకు నుంచి కార్పొరేట్ విద్యా వ్యవస్థ పైన మీరు చేస్తున్నటువంటి ఏదైతే డిబేట్ ఉందో కంటిన్యూస్గా ఇది ఒక కనువిప్పు కలిగించే విధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు ప్రజలకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా ప్రభుత్వంలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో చలనం మొదలవ్వాలని చెప్పేసి నేను ముందుగా కోరుకుంటూ, ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ పైన చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు రోజుకు సరిపో. వీళ్ళ యొక్క అరాచకాలు, వీళ్ళు చేస్తున్నటువంటి ఫీజు దోపిడీ ప్రపంచంలో ఏ కుంభకోణం కూడా సాటి రాదు. అంత పెద్ద కుంభకోణము, అంత పెద్ద అక్రమాలకు వీళ్ళు ప్రైవేట్ విద్యా వ్యవస్థ, కార్పొరేట్ విద్యా వ్యవస్థ, నారాయణ, చైతన్య ఇలాంటి విద్యా వ్యవస్థలు ఈ మన తెలుగు రాష్ట్రాల్లోనే పునాది వేసుకున్నాయంటే మన దౌర్భాగ్యం, మన యొక్క దుస్థితి. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలండి. ఏడో తరగతి పిల్లవాడికి ఏడో తరగతి పిల్లవాడికి తిరుపతిలో ఒక కార్పొరేట్ పాఠశాలలో జాయిన్ చేయాలంటే నాలుగు లక్షల రూపాయలు ఈరోజు ఏడో తరగతి పిల్లోడికి కట్టాలంట. స్వయాన ఒక పేరెంట్ ఈరోజు నాకు కాల్ చేసి, మా పిల్లవాడిని తిరుపతిలో ఫలానా చోట చేర్పిస్తున్నాను, సంవత్సరానికి నాలుగు లక్షల రూపాయలు తమ్ముడు అని చెప్పేసి నాతో మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఈ మన దేశంలో, మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఎంత స్థాయికి దిగజారిపోయిందంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అధికారులు గాడిదలు కాస్తున్నారు, విద్యాశాఖ అధికారులు గాడిదలు కాస్తున్నారు. ఫీజుల నియంత్రణ పైన పాఠశాలలు, కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ పాఠశాలలు ఈ కార్పొరేట్ వ్యవస్థ పైన శ్రద్ధ పెట్టకుండా బాదం పప్పులు, పిస్తా పప్పులు వాళ్ళ టయానికి వచ్చి తిని లక్షల రూపాయలు జీతాలు తీసుకొని ఆఫీసులో నుంచి పోతున్నారు, ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. ఈ విద్యా వ్యవస్థల దగ్గర నుంచి లంచాలు తీసుకుంటూ విద్యా వ్యవస్థ మీద కనీసం నియంత్రణ లేకుండా వ్యవహరిస్తున్నారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వ్యవస్థను కనీసం శాఖ మంత్రులు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. నారా లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత మార్పు వచ్చింది. ఈ విద్యా వ్యవస్థ ఈ విద్యా సంవత్సరం నుంచి అయినా కూడా కార్పొరేట్ కళాశాలల పైన, కార్పొరేట్ స్కూళ్ళ పైన ఒక పెద్ద ఎత్తున రైడ్స్ నిర్వహించి వాళ్ళకు ఉన్నటువంటి అనుమతులు చూసి వాళ్ళు ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తున్నారు, వీటిపైన రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ పడితే అప్పుడే పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలకు కూడా కార్పొరేట్ స్థాయిలో విద్య అభ్యసించే అవకాశం ఉంటుంది. పెద్దలు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు చెప్పినట్టు ఒక గైడ్ ఇచ్చి పడేస్తున్నారు. ఈ క్వశ్చన్లు వస్తాయి, ఈ పది క్వశ్చన్స్ వస్తాయి, ఇవే వస్తాయి, ఇవే చదువుకో అని రుద్ది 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 పిల్లలను మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసేసి వాళ్ళను మెంటల్ గా సిక్ చేసేస్తున్నారు. ఆ వ్యవస్థ పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ఎవరైతే అధికారులు ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రధానంగా కార్పొరేట్ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి యాజమాన్యాల దగ్గర నుంచి లంచాలు తీసుకొని కాసులు కక్కుర్తి పడి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు.
సిద్ది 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 సిద్దిక్ గారు ఒక విషయం చెప్పండి.
ప్రభుత్వాలు కూడా
ఇప్పుడు డిగ్రీ కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో, పీజీ కాలేజీల్లో, ఎంబీబీఎస్ మెడికల్ కాలేజీల్లో అధ్యాపకుల్ని కనుక వాళ్ళు అపాయింట్ చేయాలి త్రూ సెలక్షన్ ద్వారా అంటే ఒక ప్రాసెస్ ఉంది, దానికి ఒక ఎలిజిబిలిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కానీ ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఈ అధ్యాపకుల్ని రిక్రూట్మెంట్ చేసే విధానంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మినిమం మార్కులు ఉండాలి పీజీలో అనేది ఒకటి ఉంది. కానీ ఎక్కడా కూడా వీళ్ళ మీద పర్యవేక్షణ లేదు. వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వీళ్ళని అపాయింట్ చేసే ముందు ఏమైనా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఏమన్నా
ఇక్కడ ఇక్కడ చూడండి,
ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా ప్రశ్న పూర్తి కాలేదు.
ఇక సత్యనారాయణ గారు
ఇంటర్మీడియట్ అధికారులు వీళ్ళని అపాయింట్ చేశాక వీళ్ళకున్న క్వాలిఫికేషన్ చెక్ చేయటం కానీ దాని దాని మీద ఒక పర్యవేక్షణ కానీ లేకపోవటం, ఆన్లైన్లో అప్లై చేస్తారు, వాళ్ళు అప్లికేషన్ ఇస్తున్నారు. ఇది ఒక దందా జరుగుతుంది రెండు శతాబ్దాలుగా. ఈ ముసుగులోనే ర్యాంకుల దందా జరుగుతుంది. ఏమంటారు?
వాస్తవం, ఎవరైతే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారో, ఎవరైతే పీజీలు చేసి ఎంఫిల్ చేసి పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క సర్టిఫికెట్లకు మాత్రమే తెచ్చుకొని డిగ్రీ చదివిన వాళ్ళతో, ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళతో ఈరోజు వాళ్ళతో పాఠాలు చెప్పిస్తున్నారు. సర్టిఫికెట్లు మాత్రం క్వాలిఫైడ్ వాళ్ళతో పెట్టించి చదువు రానటువంటి వాళ్ళు, తక్కువ స్థాయి చదివినటువంటి వాళ్ళతో పాఠాలు బోధిస్తున్నారు.
Yes, correct.
ఎందుకు? కాసులకు కకృతి పడి. వాళ్ళకైతే వేల సంఖ్యలో లక్షల రూపాయలు వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, వీళ్ళైతే పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలకు నెలకు వచ్చి వీళ్ళు పాఠాలు చెప్తారు అని సర్టిఫికెట్లకు మాత్రమే కళాశాల యాజమాన్యాలు చూపిస్తూ పక్క నుంచి ఇంటర్మీడియట్ ఇంటర్ వాళ్ళు, డిగ్రీ డిస్కంటిన్యూ అయిన వాళ్ళతో మాత్రమే పనిచేస్తున్నారు. ఇది కూడా పర్యవేక్షణ లేదండి. ఎక్కడ కూడా డిఈఓలు కావచ్చు, లేకుంటే ఇంటర్మీడియట్ స్థాయి అధికారులు, వీళ్ళు ఎక్కడ కూడా జిల్లా స్థాయి అధికారులు కళాశాలకి వెళ్ళి చెక్ చేయట్లేదు. ఫ్యాకల్టీ ఏంటి, మీరు వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, ప్రైవేట్ కళాశాలల్లో ఉన్నటువంటి లెక్చరర్లను కూడా ప్రభుత్వము ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేయాలి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ వాళ్ళ అన్ని కూడా చెక్ చేయాలి. కళాశాలలకు అధికారులే వెళ్ళి రికార్డ్స్ పరిశీలించాలి, పర్సనల్ గా చూడాలి. చూసినప్పుడే నాణ్యమైనటువంటి విద్య పిల్లలు అందింప అందబడుతుంది.
ఓకే ఓకే మాట్లాడు చెప్పండి.
లేని పక్షంలో
మళ్ళీ మీతో మాట్లాడుతాను, కాలర్తో మాట్లాడి.
లేని పక్షంలో.
సిద్ది సిద్దిక్ గారు ఒక నిమిషం, ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడు.